రైట్, ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తులు చేస్తున్న కుట్రలు బట్టబయలవుతున్నాయి. ఎలాంటి కుట్రలు చేస్తున్నారంటే, బహుశా వాళ్ళకు మనం ముందే చెప్పినట్టుగా కీలక సమాచారము, కీలక రిపోర్ట్సు, ఎన్నికల్లో ఎవరు గెలుస్తున్నారు, ఎటువైపు గెలుపు పవనాలు ఉన్నాయి అనేది ప్రతిపక్షాలకు క్లియర్ కట్గా అర్థమైపోయింది. దీన్ని పట్టుకునే ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన చంద్రబాబు నాయుడు గారి కుమారుడు నారా లోకేష్ చాలా పెద్ద కుట్రకే స్కెచ్ గీశారా అంటే, తాజాగా పరిణామాలను బట్టి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మాజీ ఎమ్మెల్యే బుద్ధా వెంకన్న చేస్తున్న కొన్ని కొన్ని ఆరోపణలు కావచ్చు, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఐటీడీపీ సోషల్ మీడియా చేస్తున్న దుష్ప్రచారాలు కావచ్చు, ఒక వ్యక్తిని టార్గెట్ చేస్తూ వాళ్ళు చేస్తున్న ప్రచారాలు, ఆ వ్యక్తి ఎవరో కాదు, నందమూరి తారక రామారావు గారి మనవడైన జూనియర్ ఎన్టీఆర్పై తెలుగుదేశం పార్టీ దాడికి దిగింది. అనూహ్యంగా జూనియర్ ఎన్టీఆర్ను మధ్యలోకి లాగడమైతేనేమి, అంటే ఒక కుట్రపూరితమైన చర్యలకు శ్రీకారం చుట్టారు అనేది ఇక్కడ క్లియర్గా కనబడుతుంది. ఎలాగైనా ఓడిపోతాం, తెలుగుదేశం పార్టీ కూటమి వన్స్ ఓటమి చెందిన తర్వాత అందరి చూపు తెలుగు తమ్ముళ్ళు అందరూ కూడా మొదటి నుంచి జూనియర్ ఎన్టీఆర్ రావాలి, టీడీపీని కాపాడాలి, జూనియర్ ఎన్టీఆర్ రావాలి, టీడీపీని ముందుండి నడిపించాలి అని వాళ్ళు చెబుతున్నారు. ఇలాంటి సందర్భాల్లో కనుక జూనియర్ ఎన్టీఆర్ వస్తే తన రాజకీయ జీవితానికే పతనం అని చంద్రబాబు నాయుడు గారి కుమారుడికి తెలుసు, తెలుగుదేశం పార్టీలో సీనియర్లకు తెలుసు. అందుకే చంద్రబాబు నాయుడు పూర్తిగా ఎన్టీఆర్ గారు ఫ్యామిలీనే పూర్తిగా పక్కన పెట్టే కార్యక్రమం చేశారు. ఎందుకంటే అది నారా లోకేష్కు పెను ముప్పు కాబట్టి, జూనియర్ ఎన్టీఆర్ క్రేజ్ మామూలుగా ఉండదు కాబట్టి, జూనియర్ ఎన్టీఆర్ ఒక్కసారి రంగంలోకి దిగితే టీడీపీ మొత్తం వన్ సైడ్గా అటు మారిపోతారు కాబట్టి ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు కానీ నారా లోకేష్ కానీ తెలియదు కాదు. ఎలాగో ఓడిపోతాం, పోస్ట్ మార్టం రెడీ చేస్తున్నారు. ఎస్, టీడీపీ కూటమి ఎలాగైనా ఓటమి చెందుతుంది కాబట్టి ఆ ఓటమికి గల కారణాలు ముందే బేరేజు వేసుకుని ప్రజల్లోకి తప్పుడు సం సంకేతాలు ప్రజల్లోకి పంపించడమే కాకుండా ప్రజల మైండ్ సెట్ని డైవర్ట్ చేసే కార్యక్రమం. ముందస్తుగా జూనియర్ ఎన్టీఆర్ను విభేదించారు, జూనియర్ ఎన్టీఆర్ను దూషిస్తున్నారు. బుద్ధా వెంకన్న అనే వ్యక్తి లోకేష్ అండదండలు లేకపోతే, చంద్రబాబు గారి మద్దతు లేకుండానే జూనియర్ ఎన్టీఆర్ అసలు ఎవరు అని అంటాడా? జూనియర్ ఎన్టీఆర్ టీడీపీకి సంబంధించిన సేవలు అప్పుడే మర్చిపోయారు. రెండు వేల పద్నాలుగులో రెండు వేల పంతొమ్మిదిలో ఎప్పుడు జూనియర్ ఎన్టీఆర్ వచ్చాడు, అసలు జూనియర్ ఎన్టీఆర్కు టీడీపీతో సంబంధం ఏమిటి అని ఆగిపోతే పర్వాలేదు అనుకున్నాం. కానీ ఈ మాటతో కూడా బుద్ధా వెంకన్న ఆగలేదు. ఏకంగా బుద్ధా వెంకన్న మరో డైలాగ్ పెంచాడు. ఏమని? నారా లోకేష్ గారు జాతీయ పార్టీ పూర్తిగా ఆయన చేతిలోకి పోవాలి, జాతీయ అధ్యక్షుడు కావాలి, తెలుగుదేశం పార్టీ ప్రధాన అధ్యక్షుడిగా నారా లోకేష్ను నియమించండి, నియమితులు చేయండి అని చంద్రబాబును డిమాండ్ చేస్తున్నా అన్నాడు. ఒక చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తిని డిమాండ్ చేస్తున్నాను అని డైరెక్ట్గా చెప్తున్నాడంటే బుద్ధా వెంకన్న వెనకాల నారా లోకేష్ లేకుండానే ఈ వ్యాఖ్యలు చేస్తాడా? అంత సింపుల్గా మనం ఊహించవచ్చా?
పక్కా ప్రణాళికతో నారా లోకేష్ చేస్తున్న వ్యాఖ్యలు ఇవి. నేరుగా చెప్పలేక నారా లోకేష్కు అత్యంత దగ్గరి సన్నిహిత వ్యక్తి, అత్యంత దగ్గర వ్యక్తి బుద్ధా వెంకన్న కాబట్టి ఆ బుద్ధా వెంకన్న ఏదైనా డైరెక్ట్గా మాట్లాడతాడు, కాస్త ధైర్యం ఇస్తే వెనకాల. కాబట్టి నారా లోకేష్ అండదండలు చూసుకొని రాబోయే తరం నారా లోకేష్దే కాబట్టి తన భవిష్యత్తు కూడా అక్కడే ఉంది కాబట్టి తాను చెప్పినట్టుగా రెచ్చిపోమంటే ఈయన రెచ్చిపోతున్నాడు. దాన్ని మూలంగానే చంద్రబాబుకి డిమాండ్ పెడుతున్నాడు, నారా లోకేష్కు పూర్తిగా టీడీపీ బాధ్యతలు పూర్తిగా అప్పచెప్పండి, అసలు ఏమనుకుంటున్నారు, ఇది డిమాండ్ అండి, రిక్వెస్ట్ కాదు అంటున్నాడు బుద్ధా వెంకన్న. ఇదే కాక ఐటీడీపీ, టీడీపీకి సంబంధించిన సోషల్ మీడియా ఉంటుంది, అధికార పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా ఉంటుంది, ఏ పార్టీకి అయినా ఒక వాళ్ళ సోషల్ మీడియా అనేది ఉంటుంది. కాబట్టి టీడీపీకి సంబంధించిన సోషల్ మీడియాలో పూర్తిగా జూనియర్ ఎన్టీఆర్ని టార్గెట్ చేస్తూ విమర్శలు చేస్తున్నారు. జూనియర్ ఎన్టీఆర్ రాకూడదు, అసలు జూనియర్ ఎన్టీఆర్ ఎవరు అని అక్కర్లేని సంబంధం లేని వ్యక్తిని అనవసరంగా రాజకీయాల్లోకి లాగుతున్నారు. వన్ సైడెడ్గా ఒక్కసారి జూనియర్ ఎన్టీఆర్ కనుక దీనిపై స్పందిస్తే ఎలా ఉంటుంది, అనవసరంగా ఆయన మధ్యలో ఏదైనా వ్యాఖ్యలు చేస్తే ఎలా ఉంటుంది, అసలు లోకేష్ ఏంటి నువ్వు, అసలు నువ్వు ఏంటి అని తాను ఏదైనా అంటే నెక్స్ట్ లోకేష్ పరువు ఎక్కడ పోతుంది. ఇటీవల జూనియర్ ఎన్టీఆర్ పుట్టినరోజుకు నా ఇక్కడ ఎన్టీఆర్ పుట్టినరోజుకు నారా లోకేష్ రిక్ విషెస్ చెప్పడం జరిగింది. ఆ విషెస్కు సమాధానం కూడా జూనియర్ ఎన్టీఆర్ ఇవ్వడం బాగుంది. జూనియర్ ఎన్టీఆర్ ఒకటి సినిమా పరంగా తాను జీవితం తాను చూసుకుంటున్నాడు, రాజకీయంగా తాను ఎలాంటి ప్రకటన చేయలేదు, ఈ పొద్దుకు తాను ఎలాంటి ఆలోచన కూడా లేదు రాజకీయంగా అడుగులు వేసేందుకని తను చాలా సందర్భాల్లో చాలా క్లియర్గా చెప్పుకొచ్చారు. కానీ ప్రతినిత్యం టీడీపీకి సంబంధించిన వ్యక్తులు కావచ్చు, టీడీపీకి సంబంధించిన కొందరు వ్యక్తులు కావాల్సుకుని జూనియర్ ఎన్టీఆర్ను రాజకీయాల్లోకి లాగే ప్రయత్నం చేస్తున్నారు. ఈ పొద్దు కూడా అదే ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఇక్కడ కీలక సమాచారం ఏంటంటే తెలుగుదేశం పార్టీ ఓటమి చెందే దిశగా అడుగులు పడుతుంది, కూటమి ఫెయిల్ అయిపోయింది, కూటమి గెలవదు అని వాళ్ళకు రిపోర్ట్స్ వచ్చేసాయి. కాబట్టి విదేశాల్లో ఉండి ఇదిగో ఈ ఇవన్నీ డ్రామాలన్నీ కూడా రక్తి కట్టిస్తున్నారు అంటూ కూడా ఓ వర్గం గట్టిగా హర్షిస్తుంది. ఇవి కరెక్ట్ కాదు అంటూ ఆగ్రహం చెందుతున్నారు. నారా లోకేష్ ఇలాంటివి చేయడంలో చాలా దిట్ట. ఎవరిని ఎక్కడ ఏదైనా అనిపించాలన్నా, ఎవరి క్యారెక్టర్ కించపరచాలన్నా, ఒకరిని విమర్శించాలన్నా ఇలాంటి వ్యక్తులను బడి బుద్ధా వెంకన్న లా ఇంకో టీడీపీకి సంబంధించిన కీలక వ్యక్తులు మాజీలు పట్టుకొని ఇలాంటి కార్యక్రమాలకు శ్రీకారం చుడుతుంటాడు. ఇవి కరెక్ట్ విధానం అయితే కాదు. పార్టీని ముందుకు తీసుకెళ్లే ఒక గొప్ప నాయకుడు చేసే లక్షణాలు అయితే ఇవి కావు అంటున్నారు ప్రజానికం అంతా కూడా. టైం వచ్చింది, శ్రద్ధ పెట్టు, ఓటమి చెందినా పర్వాలేదు, నువ్వంటూ నువ్వు ఏక ఏకంగా సింగిల్గా ఎజెండాతో నిలబడి ప్రజలను మెప్పించు, నెక్స్ట్ టైంకు ట్రై చేయి. కానీ ఇలాంటి జిమ్మిక్కులు ఇలాంటి వర్కౌట్ కావు. అనవసరంగా ఇప్పటికే లోకేష్ అంటే పెద్దగా రెస్పెక్టెడ్ నేమ్ అయితే లేదు కాబట్టి ఆ నేమ్ ఇంకా దిగజారితే పూర్తిగా కుప్పకూలే పరిస్థితి వస్తుంది.